స్టార్ మా ఛానల్లోనే karthikadeepam సీరియల్ అత్యంత ప్రేక్షకాదరణ అలానే క్రేజ్ని సంపాదించుకున్నాయి. డాక్టర్ బాబు వంటలక క్యారెక్టర్స్లో నిరుపం పరిటాల, ప్రేమి విశ్వనాథ్ తమ అద్భుతమైన నటనని కనబరిచారు. karthikadeepam వన్ సీరియల్ లాగే టూ సీరియల్పై అయితే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే బుల్లితెర ప్రేక్షకులు అయితే పెట్టుకున్నారు. అయితే భారీ అంచనాలతో వచ్చిన karthikadeepam two నవ్వసంతం సీరియల్ అయితే మొదటి సీరియల్ అంత ప్రేక్షక ఆదరణ అయితే లభించడం లేదు. మార్చి ఇరవై ఐదు నుంచి రాత్రి ఎనిమిది గంటలకి ప్రసారం అవుతున్న karthikadeepam two సీరియల్ అయితే ప్రస్తుతం karthikadeepam సీరియల్ని ఢీకొట్టేసి brahmamudi సీరియల్ అయితే ముందుకెళ్ళిపోతుంది. ఈ వారం మా టీవీ ఛానల్లో అయితే టీఆర్పీ రేటింగ్స్ ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మగువా మగువా సీరియల్కి అయితే five point four eight T R P rating వచ్చింది. నాగపంచమి సీరియల్కి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అయితే వచ్చింది. brahmamudi సీరియల్కి అయితే లెవెన్ పాయింట్ త్రీ సెవెన్ వచ్చింది. అలానే karthikadeepam సీరియల్కి eleven point zero zero T R P rating అయితే వచ్చింది. క్లియర్గా అయితే karthikadeepam సీరియల్ని ఢీకొట్టేసి దాటేసింది brahmamudi సీరియల్. ప్రస్తుతం స్టార్ మాలోనే నెంబర్ వన్ సీరియల్గా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అయితే ఈ వారం brahmamudi సీరియల్ అయితే వచ్చేసింది. అయితే karthikadeepam two అంతగా అలరించకపోవడంతో karthikadeepam డైహార్డ్ ఫ్యాన్స్ అయితే మాత్రం కొంచెం నిరాశ చెందుతున్నారు. అయితే రాబోయే రోజుల్లో karthikadeepam సీరియల్ని సీరియల్ డైరెక్టర్ అయితే ప్రేక్షకుల ముందుకి స్టోరీ ఏమైనా మార్చి తీసుకొస్తారేమో అని చూడాలి.